ఎన్ని రంగులు సూర్యుడు కమ్మరి కొలివిలోంచి కాలు వచ్చిన ఎనపొండలాగా ఎంత ఎర్రగా సలసల్లడిపోతున్నాడు నిన్నెత్తడి కొట్టు సత్త అయ్యిగాని అడ్రస్ చేశాం కదా ఆడి రక్తం వెళ్ళి అంటుకున్నట్టుంది ఆకాశానికి ఎత్తడి రంగు వచ్చేసింది చెబాస్ ఏంటండి వాడు డబ్బు అలా ఇంచేస్తున్నాడు అదే మరి ఒక్కొక్కప్పుడు ఎమోషన్ ఎక్కువైపోయి అసలోడికి బదులు నీలాంటి వాడు నేసేయకుండా కంట్రోలింగ్ కంప్యూటర్ తోలు డబ్బు మేము ఆగా నువ్వు ఆగవా దేనికంటే దానికేనమ్మా భూమి మీద సుడిగాలు తిరుగుతున్నాయంటే దీనివల్ల సార్ మీ అమ్మాయి పెద్ద తిరిగిపోతండి తిరిగిపోతుంటే మీరు అనుకున్నట్టు ఆ టైపు తిరిగిపోతుంది కాదండి గిరగిరా రంగులు అడడం తిరుగుతుంది చూడండి అదండి ఈ మాట నేను కొట్టక ముందు చెప్పాలి ఇది కడుపులో ఉన్నప్పుడు దీని అమ్మ ఫ్లయింగ్ శాస్త్ర చూసింది అందుకే ఇది ఎలా తిరిగేది అయింది నీ బాసలో తిరిగిపోతాయి అరే చెరగ ఇప్పుడు అరే నీ చుట్టూ నువ్వు ఎప్పుడన్నా తరగచ్చమ్మా రేపు నీ బావ బావస్తున్నాడు ముందా నీ చుట్టూ తిప్పుకో సార్ నేను ఒక మాట్లాడుతాను మళ్ళీ కొట్టరు కదా అది నువ్వు పేలే పాలాపన మీద ఆధారపడి ఉంటదే మీది మర్డర్లు చేసే ఫ్యామిలీ కదా మీ అమ్మాయికి మంచి మర్డర్లు చేసేవాడి నుంచి పెళ్లి చేయొచ్చు కదా ఉద్యోగం చేసే బావ నుంచి పెళ్లి చేస్తానంటారేంటండి రేపు నువ్వు ఎదవలా ఆలోచించవు నేను ఎలంలా ఆలోచించాను మా ఇవేక్ మొత్తాత పెద్ద పరిగెలు తీసుకో అమ్మా తన బీరు ఫ్యాక్టరీ ఊలు ఫ్యాక్టరీ ఊళ్ళో సగం పొలం తన ముని మనవాణ్ణి కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గంజలు ఇంకె టీలు నామ రాసి ఇప్పుడే ఇప్పుడు దాన్ని కట్టుకుంది అనుకో ఆస్తి మొత్తం దీని మన మద్దతుల సెంటర్ ఏకంగా బీర్లు ఫ్యాక్టరీ పెట్టేసుకోవచ్చు చెబాస్ అమ్మ గలగచ్చకెళ్తలే బాబోచ్చేస్తున్నాడు నువ్వు నిశ్చిత రెడీ అయిపో సామాన్లు మాత్రం అమ్మలానికి ఒప్పుకోను ఎందుకంటే ముందు ముందు బంగారం కంటే ఇతరే పెరుమని బెమగంగారి కాలజ్ఞానం ఆడి పిల్లం ఓ నా సెల్లి బింది బొక్కలకి లెక్కలు లెక్కలకి లెక్కలు తర్వాత చూసుకోవచ్చు ముందు బతుకు బొక్కలు చూసుకోండి అమ్మ గల ద మీ తాకట్టు ఎరాట పర్వానికి నేను కీచకుణ్ణి ఎనపసూదుల తాకట్టు దగ్గర నుంచి ఎత్తడి బిందెల దాకా పెంచాను ఆ హక్కుతోటి మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి నిశ్చితార్థం టంకం వేసేయడానికి ముహూర్తం పెట్టుకుని వచ్చాను అడుగుకోద్దు